Prathigatana TVకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. దేశవ్యాప్తంగా వివిధ పోస్టల్ సర్కిళ్లలో 2024-25 సంవత్సరానికి ఉద్యోగ ఖాళీల భర్తీకి గ్రామీణ డాక్ సేవక్ నోటిఫికేషన్ విడుదల చేసింది. దేశవ్యాప్తంగా వివిధ రాష్ట్రాల్లో మొత్తం 44,228 పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల కాగా, అందులో ఆంధ్రప్రదేశ్లో 1355 పోస్టులు, తెలంగాణ రాష్ట్రంలో 981 పోస్టులు ఉన్నాయి. ఏ ఏ గ్రామాల్లో పోస్టులు ఖాళీగా ఉన్నాయనే విషయాలను వెబ్సైట్లో చూడవచ్చు. కేవలం 10వ తరగతిలో సాధించిన మార్కుల ఆధారంగా ఎలాంటి రాత పరీక్ష నిర్వహించకుండానే ఉద్యోగం పొందవచ్చు. అర్హత కలిగిన వారు 2024 ఆగస్టు 5వ తేదీ వరకు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తం 44,228 పోస్టులను గ్రామీణ Dak Sevak, branch post master, assistant branch post master, Dak సేవక్ల కోసం 2024-25 ఆర్థిక సంవత్సరానికి ఖాళీలు భర్తీకి నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ పోస్టులకు దరఖాస్తు చేసుకునే వారి వయసు 18 సంవత్సరాల నుంచి 40 సంవత్సరాల లోపు ఉండాలి. ఎస్సీ ఎస్టీలకు 5 ఏళ్లు, ఓబీసీలకు 3 ఏళ్లు, దివ్యాంగులకు 10 ఏళ్లు గరిష్ట వయసులో సడలింపు ఉంటుంది. కంప్యూటర్ నాలెడ్జ్తో పాటు సైకిల్ తొక్కడం వచ్చి ఉండాలి. బ్రాంచ్ పోస్ట్ మాస్టర్ బీపీఎం పోస్టుకు నెలకు 12,000 నుంచి 29,380 వరకు జీతం చెల్లిస్తారు. Assistant branch post master, Dak Sevak పోస్టులకు నెలకు 10,000 నుంచి 24,470 వరకు జీతం చెల్లిస్తారు. ఎంపికైన వారందరికీ ధృవీకరణ పత్రాల పరిశీలన జరిపి పోస్టులను కేటాయిస్తారు. ఇందుకు సంబంధించిన వివరాలు ఇండియా పోస్ట్ వెబ్సైట్ అధికార వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. రాష్ట్రంలో ఏ జిల్లాలో ఏ గ్రామంలో పోస్టులు ఖాళీగా ఉన్నాయనే వివరాలను వెబ్సైట్లో చూసుకోవచ్చు.